జూబ్లీ హిల్స్లో మాదంతా కూడా ఎలా ఉంటుందంటే కొట్లాడుకోవాలని పోస్టర్ల వార్లతోని మాకు అవసరం లేదు. సో ఎవరికి వస్తుందా ఎవరికి వస్తుందా అనే ఉద్దేశంతో వాళ్ళ బయటకు ఎక్కువ వస్తుంది, కానీ మా దాంట్లో అందరికీ తెలుసు ఎవరికి వస్తుంది అనేది. అందుకొరకు ఆ క్యాండిడేట్ విషయంలో కాకుండా భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడైతే కమిటీస్ ఉన్నాయో అక్కడ గ్రాండ్గా చేస్తున్నాము. ఎక్కడెక్కడైతే లేవో వాటిని మేము సరిదిద్దుకుంటాను ట్రై చేస్తున్నాము. బయట నుంచి ఆరు మెంబర్స్తో కమిటీ కూడా వేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇంటర్నల్గా పనిచేస్తున్నారు. ఓటర్ నమోదు కార్యక్రమం అయితేంది, ఓటర్ చెకింగ్ అయితే అయింది, అదేవిధంగా మా పార్టీలో ఉన్నటువంటి కమిటీస్ అయితే అయింది, అవన్నీ కూడా ఇంటర్నల్గా వర్క్స్ అవుతున్నాయి. అది అది కాకుండా ప్రతి దగ్గరికి ప్రజల దగ్గరికి పోయి ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని ఇమీడియట్గా ఆఫీసర్ల దగ్గర పోయి ఇది క్రమం తప్పకుండా చేస్తున్నాం. ఎలక్షన్స్ ఉన్నాయనే కాదు, ఎలక్షన్స్ ఉన్నా లేకున్నా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజల గురించి ఏదో ఒక విధంగా ప్రజల దగ్గరికి పోతూనే ఉంటుంది.
దాదాపుగా కొన్ని రోజులు చూస్తా ఉన్నాం, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కావచ్చు ఇరవై నాలుగు గంటలు కాన్స్టిట్యున్సీలో తిరుగుకుంటా శంకుస్థాపనలు కావచ్చు, ఈరోజు కుట్టు మిషన్ల పంపిణీ విషయాలు కావచ్చు, ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. సో ఎట్లా చూడవచ్చు అంటే ఎన్నికల విషయంలోనే ఇదంతా గుర్తొచ్చిందంటే ఏం చెప్తారు?
మేము ఎన్నికల కంటే ముందు కూడా మేము కమ్యూనిటీ హాల్స్ ఓపెనింగ్ చేస్తున్నాం కిషన్ రెడ్డి గారి ఫండ్తోని. అదేవిధంగా బోర్వెల్స్, ఫ్రీ బోర్వెల్స్ వేయిస్తున్నాము. ఎన్నో సెంటర్స్ కుట్టు మిషన్ కుట్టు మిషన్స్ వాళ్ళు ఇస్తున్నారేమో కానీ ఈరోజు ఎలక్షన్స్ కాబట్టి మేము అంతకంటే ముందు నుంచే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్స్ ప్రోగ్రామ్ చేస్తున్నాము.